స్వామి వివేకానంద జయంతి వేడుకలు సోమవారం సదాశివపేటలో పంతొమ్మిది ఎనభై మూడు ఎనభై నాలుగు ఎస్ఎస్సీ బ్యాచార్ధ్వర్యులు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అధిగా టీజీఐసి చైర్మన్ నిర్మలా చక్కారెడ్డి పాల్గొని వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ భారతదేశ సంస్కృతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానందని అన్నారు నేటి యువత ఆయన ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని సూచించారు తన అపార మేధస్తో దేశఖ్యాతను విశ్వవ్యాప్తం చేసిన మహోన్నత వ్యక్తి స్వామి వివేకానందని యువశక్తిని జాగృతి పరుస్తూ వివేకానంద నవభారత నిర్మాణం కోసం ఎంతగానో తప్పించారని అన్నారు ఈ కార్యక్రమంలో సీడీసీ చైర్మన్ గడేల్ రామరెడ్డి పట్టణ సీఏ వెంకటేష్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ మార్కెట్ కమిటీ డైరెక్టర్ చిరు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పిల్లోడు విశ్వనాథం మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు పట్లూరు నాగరాజ్ గౌడ్ రవి లక్ష్మీప్రసన్న గౌడ్ రాయపాటి రమేష్ నాయకులు కోడూరు శరత్ కడలి అంజి షెడ్జి ఎస్ఎస్సి మిత్ర బృందం పాల్గొన్నారు నూట అరవై నాలుగో చేతి వివేకానంద చేతి రావడం జరిగి కార్యక్రమాలు చేసిన సిద్ధంగా పట్టణ సిఏ గారు అలాగే పట్టణ అధ్యక్ష సరిగ్న గారు ఎక్స్ కౌన్సిలర్స్ మైన సోదరులు మరి వివేకానంద అసోసియేషన్ సభ్యులు మరి పేరు పేరున జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి నూట అరవై నాలుగు సంవత్సరాల జయంతిని జరుపుకుంటున్నామంటే దాని ఉన్న కృషి కష్టము మనమందరం తెలుసుకోవాలి స్వచ్ఛం దండేసి దండం పెట్టకుండా ఆయన ఏ మార్గంలో నడవన్నారు అది ఏమి చూసించడానికి జ్ఞాన దేశం మనకు ఎలా మంచిది అనేది ముందుగా తెలుసుకోవాలి మనిషి పుట్టుక అందరము ఉంటాం వివేకానంద మనలాగే ఉండి మనలాగే సమాజంలో వెళ్ళిను కానీ భారతదేశం అనేది ఇలాంటి కూడా ప్రపంచమంతా కూడా విన్నవించుకున్న వ్యక్తి వివేకానంద ప్రజలు కూడా సామాన్య మానవుని కూడా ఏం చెప్పిందంటే ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూడవద్దు ముందు చూపే ఉండాలి భయపడి బతికితే జన్మ భూమి మీద పుట్టడం వేస్ట్ అని వివేకానంద గారు చెప్పడం జరిగింది ఎందుకంటే పరిశీలన చేసుకోవాలి ప్రతి వ్యక్తి కూడా నేను పుట్టిన సమాజానికి నేనేం చేయగలుగుతున్నా నా ద్వారా సమాజానికి ఏం అన్ అనే సందేశం ఆయన చిన్న చిన్న ఏజ్లో మన ముప్పై తొమ్మిది సంవత్సరాలకే అన్న మరణం కూడా జరిగింది అలాంటి చిన్న యువకుడుగా ఉండి ప్రపంచాన్నే మన భారతదేశంలో చూపిన వ్యక్తి మన వివేకలత్త గారు ఆయన స్మృతి ఏంటంటే మనము మనసును పరిశీలించుకోవాలి ప్రతి ఒక్క వ్యక్తి కూడా పరిశీలించుకోవాలి నేనేంటి నా స్థాయి అంటే ఒకరికి అన్యాయం చేయకుండా ఒకరికి చేయకుండా ఇబ్బంది పెట్టకుండా మంచి మార్గంలో నడవండి అని నేను చూపించిన వాళ్ళు దయచేసి మనమందరం కూడా జయంతి సందర్భంగా మన వ్యక్తిత్వాన్ని మనమే పరిశీలన చేసుకొని మరి సమాజం కోసం ఆ దేశం కోసం మనమందరం పాటుపడాలని తెలియజేసుకుని సెలవు